రాష్ట్రంలో సైబర్ నేరాలు తగ్గాయని డీజీపీ జితేందర్ అన్నారు. వికారాబాద్లో పోలీసు ఉన్నతాధికారులతో పలు అంశాలపై సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో గంజాయి ఉత్పత్తి లేదని, ఇతర రాష్ట్రాల నుంచి ఇటుగా సరఫరా అవుతోందని అన్నారు. గంజాయి సరఫరా, నకిలీ విత్తనాల కట్టడి, రోడ్డు ప్రమాదాల నివారణ కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. సైబర్ నేరాలతో ఇప్పటివరకు వంద కోట్ల వరకు రికవరీ చేసి లబ్ధిదారులకు అందించినట్లు వెల్లడించారు. వికారాబాద్లో రిసార్ట్లపై నిఘా ఉంచి ఎప్పటికప్పుడు కావలసిన సమాచారాన్ని సేకరిస్తున్నామని అన్నారు.
సో మీకు అందరికీ తెలుసు, మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మనం యాక్ట్ చేస్తున్నాము. మొన్న కూడా ఒక సింగర్ కేసులో కూడా ఇన్సిడెంట్లో మనం యాక్ట్ చేశారు. బిఫోర్ సమ్ టైం జన్వాడలో కూడా ఒక సీజర్ చేయడం జరిగింది. తర్వాత మేము గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాము. జీరో టాలరెన్స్ నార్కోటిక్స్ గురించి మీకు అందరికీ తెలుసు, మేము గవర్నమెంట్ ఐడియా ఉంది జీరో టాలరెన్స్. సో మీరు చూస్తే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మన కేసెస్ కూడా పెంచుతున్నాము, సీజర్ కూడా ఎక్కువ జరుగుతుంది, నంబర్ ఆఫ్ అరెస్ట్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. అదర్ స్టేట్స్ నుంచి కూడా మన వాళ్ళు పోయి ఇది నార్కోటిక్స్ చాలా సీజ్ చేశారు. విదేశాల నుంచి వచ్చిన పర్సన్స్ కూడా అరెస్ట్ చేశారు, డిపోర్ట్ కూడా చేశారు. సో మా గవర్నమెంట్ the policy ఉంది జీరో టాలరెన్స్ టువర్డ్స్ నార్కోటిక్స్, మనం దాని మీద పని చేస్తున్నాం.